హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Gurusala Aruna Satheesh. గృహప్రవేశం వీడియో ఇది సెకండ్ పార్ట్ అండి.
ఉందా? మూడు చెప్పిన పూలహారాలు.
మూడు కాదు, ఐదు ఆరు ఉన్నాయి.
అవునా? సరే.
పెద్దగా ఉన్నాయి.
చామంతి పూలు లేవు ఇంకో. దీనికి కూడా చామంతి పూలు వేసాను.
లేదు.
ఏయ్, లోపల వెళ్ళే వరకు ఆగుండాలి కదా నువ్వు.
ఉన్నాయి మన కాంపౌండ్.
ఆడ పేడేసింది బయట, మళ్ళా రోడ్లోకి వచ్చి వేసింది, మళ్ళా ఏడొచ్చేసింది.
చాలా చాలు.
పూజ స్టార్ట్ అయిపోయింది కదా, పర్వాలేదు.
నువ్వు ఈ పూట ఆవు నీళ్ళు చేయి, ఈ పూట ఆవు నీళ్ళు చేయి, ఎవరినో నీళ్ళు చేయి. ఆవు రావాలమ్మా.
ఆవు పూజ చేసుకోండి.
ఆవు పూజ చేయని.
వాళ్ళిద్దరు.
మౌని, నరేష్ చేయాలి ఆవు పూజ.
బెల్లం ఇది మళ్ళా నష్టమా?
ఫస్ట్ ఆవు ఇక్కడికి వచ్చిందంటే ముందరికి ఏమే?
గృహప్రవేశానికి మన హిందువులు కంపల్సరీ గోవు పూజ చేసి గోవుని ఇల్లంతా తిప్పుతారు కదా అండి. ఇది అదే ప్రాసెస్ అండి. ఆవుకు పూజ చేస్తున్నారండి. మా అక్కోళ్ళూరులో ఆవులకి ఏం కొదవలేదండి, ఇంటికి పదన్నా ఉంటాయండి. మనమైతే టౌన్లో, సిటీల్లో ఆవుల కోసం ఎతుక్కోవాలి, ఎక్కడ దొరుకుతాయా అని రెంట్కి తెచ్చుకోవాలి కదండి ఆవులను కూడా ఒక రోజుకి. ఈడ బాధ లేదండి, ఎవరి ఆవులైనా వస్తాయండి ఫ్రీగా గృహప్రవేశానికి. గోవుకి ఎందుకు పూజ చేయాలనేసి ఆ పూజారి గోవు గురించి కొంచెం చెప్పినాడండి, బాగా చెప్పినాడండి. మనం గృహప్రవేశం, గృహప్రవేశం కాదండి, సారీ, మనం భూమి పూజ చేసేటప్పుడు అన్ని దుష్టగ్రహాలు, దుష్ట శక్తులంతా వచ్చి ఇంట్లో దిష్టి వేస్తాయంట అండి. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటుంది కాబట్టి ఆవుకి పూజించి ఆవుని ఇల్లంతా తిప్పుతారంట అండి. ఇంకా మంచిగా చెప్పినాడండి, నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం వస్తలేదు. ఆ వీడియో అట్లే పెట్టుంటే బాగుందండి, అదొకటి మిస్ అయిందండి ఆ క్లిప్పు. ఇప్పుడు టైం 4 అవుతుందండి. మా అక్క వాళ్ళైతే వాళ్ళ పిల్లోళ్ళ వాళ్ళు అసలు నైట్లో ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదండి. ఒక పక్క వంట పనులు జరుగుతున్నాయి, ఒక పక్క పూజకి ప్రిపరేషన్ జరుగుతుందండి. నైట్లో వీళ్ళు ఎవరూ నిద్రపోలేదండి. ఇక్కడ ఈ శారీలో కనపడుతుంది చూడండి, మా పెద్దక్క అండి. ఆవుకు పూజ చేస్తున్నారు కదా అండి. మా అక్క చిన్నమ్మాయి అండి మౌనిక, అబ్బాయి వచ్చి నరేష్ అండి. గృహప్రవేశం వాళ్ళే చేస్తున్నారండి. పూజారి ఆవుకి వెనక మొత్తం బొట్లు పెట్టండి, పైనుంచి కింద వరకు పెడతా వెళ్ళండి గోవుకి అని చెప్తున్నారండి. ఎందుకంటే మనం ఆవుని వెనక భాగమే తాకి మొక్కుంటాం కదండి, ఎక్కువ పూజిస్తాం కదా, అందుకే అక్కడే బాగా బొట్లు పెట్టండి అని చెప్తున్నాడండి వెళ్ళి మరి. మొత్తం అట్లే రా వీడియో పెట్టుంటే బాగుండండి. మంత్రాలు చదువుతున్నాడు కదా అండి, మళ్ళీ కాపీరైట్ పడింది అనుకో, మళ్ళీ వీడియో మొదటి నుంచే చేయాలని భయానికి ఆయన మంత్రాలు చదివేటప్పుడంతా వాయిస్ ఓవర్ ఇస్తున్నా అండి.
ఇక్కడ క్లిప్ కనపడుతుంది చూడండి. ఈ అమ్మాయి వచ్చి మా అక్క కూతురు పెద్ద అమ్మాయి అండి. తిరుపతిలో ఉంటారండి వాళ్ళు. మా ఆయన ఆవునే ఫోకస్ చేసి ఆవునే తీసినాడండి, మనుషుల్ని తీయకుండా. ఎందుకంటే పూజ ఆవుకు కదా అండి చేస్తుండేది, అందుకే పర్టికులర్గా దాని వీడియోనే తీస్తున్నాడండి. దూడ చూడండి ఎగబడుతుందండి వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగడానికి. ఇంకా లోపలికి వెళ్ళినాక దూడను వదులుతారని పట్టుకుంటున్నారండి వాళ్ళు. ఇంకొక నా పక్కన ఫోటో పట్టుకొని నిల్చున్న వచ్చి మా అక్క వాళ్ళకిద్దరికి చిన్న ఆడపడుచండి. వాళ్ళది కూడా చాలా పెద్ద ఫ్యామిలీ అండి. బాగా జరిగిందండి గృహప్రవేశం అయితే. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆవు ఎంట్రీ అయిన తర్వాత వీళ్ళు ఎంట్రీ అవుతున్నారండి. ఒకరు దీపము, ఒకరు ఫోటో ఎత్తుకొని, ఇంకా ఆడపడుచు నీళ్ళు ఎత్తుకొని రమ్మని పూజారే చెప్పినాడండి. మౌనికి ఒకే ఆడపడుచు అండి. ఇంకా మౌనికి ఒక తోడికోడలు కూడా ఉందండి.
శుభముహూర్తమస్తు. ఆ పెద్ద ఫోటో దేవుడి ఇంట్లో పెట్టి.
పూజారి బాగా పూజకైతే బాగా రెడీ చేసినాడండి. కలశము అంతా ఆయనే తెచ్చుకొని ఆయనే ప్రిపేర్ చేసేసినాడండి. పూజకి కావాల్సినవంతా వాళ్ళే తెచ్చి వాళ్ళే రెడీ చేసుకున్నారండి. పూజ అయితే బాగా జరిగిందండి. ఫస్ట్ లక్ష్మీ పూజ అండి. లక్ష్మీ పూజ యాక్చువల్గా గృహప్రవేశం అంటే అందరూ సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు కదా అండి. వీళ్ళకి ఆనవాయితీ లేదనేసి సత్యనారాయణ వ్రతం చేసుకోలేదండి. హోమము లక్ష్మీ పూజతోనే ఆపేసినారండి. మా దగ్గర ఏమంటే సత్యనారాయణ వ్రతాలు అందరూ చేసుకోరండి. మన ఇంట్లో మన ముందు తరం వాళ్ళు ఎవరన్నా చేసుకున్నారా, మన అత్త మామలు చేసుకున్నారా, మన పుట్టింటి వాళ్ళు చేసుకున్నారా, వీళ్ళందరూ చేసుకుంటేనే మనం చేసుకోవాలి, లేకుంటే చేసుకోకూడదు, ఏమన్నా కష్టాలు వస్తాయేమని భయపడతారండి. ఇప్పుడైతే అందరూ సత్యనారాయణ వ్రతం ఆల్మోస్ట్ అందరూ గృహప్రవేశాలకి అందరూ పెళ్ళిళ్ళైన వెంటనే చేసుకుంటున్నారండి. నాకు తెలిసినంత వరకు నా చిన్నప్పుడు సత్యనారాయణ వ్రతం పూజ అంటే కూడా తెలియదండి. మాది బాగా పక్క పల్లెటూరు అండి. ఇప్పుడు నేను కూడా అన్ని పూజలు బాగా నేర్చుకునేసినానండి. అమ్మమ్మలాగా అన్ని పూజలు నేను కూడా వ్రతాలు పూజలు అన్నీ చేస్తానండి ఇప్పుడు ప్రజెంట్ అయితే. నేను స్కూల్కి పోయే రోజుల్లో అయితే అండి కొత్త శుక్రవారం అనుకునే వాళ్ళమండి మేము. వరలక్ష్మి వ్రతం అంటే మాకు తెలిసేది కాదండి. ఈరోజు మాకు లీవ్ ఇచ్చినారు, కొత్త శుక్రవారం అని చెప్పుకునే వాళ్ళమండి. నాకు టైం పట్టిందండి వరలక్ష్మి వ్రతం అంటే ఏందో తెలుసుకోవడానికి. ఇప్పుడు ఆ పూజను కూడా నేను బాగా చేసుకుంటా ఉంటాను ప్రజెంట్ అయితే. ఇక్కడ ఉండేదండి మా పెద్దక్క, మా పెద్ద బావ అండి. టవల్ వేసుకోండేది మా పెద్ద బావ అండి. ఆవు దగ్గర పాలు పిండుతున్నారండి. మా పెద్దక్క మా పెద్ద బావ గురించి చెప్పాలంటే చాలా చెప్పాలండి. నాకు అమ్మా నాన్న తర్వాత అమ్మా నాన్న అండి. నాకే కాదండి, సతీష్కి కూడా అండి. సతీష్ని కూడా నాకన్నా బాగా చూసుకుంటారండి. పెళ్ళైనప్పటి నుంచి ఏ కష్టం వచ్చినా ముందు రెస్పాండ్ అయ్యేది మా అక్కోళ్ళు మా బావోళ్ళు అండి. ఇంకా మా బావోళ్ళు కూడా ముందుంటారండి. మా అక్కోళ్ళు అయితే ఓకే, రక్త సంబంధం అండి. కానీ మా బావోళ్ళు కూడా నన్ను బాగా చూసుకుంటారండి. అది నా అదృష్టం. ఇక్కడ పాలు పొంగిస్తున్నారండి. ఇంకా ఆడపడుచు పాలు పొంగియాలి కదండి. ఇక్కడ ఒక అమ్మాయి పక్కన నిల్చుకొని ఉంది చూడండి, మా అక్క కూతురికి ఆడపడుచు, ఆ అమ్మాయి పాలు పొంగిస్తుందండి ఇక్కడ.
విలేజ్ కదా అండి, మంచిగా ఇసుక, కట్టెలు, కర్రలు అన్నీ బాగా దొరుకుతాయండి. ఇబ్బంది లేకుండా పాలు పొంగిచ్చేసినామండి ఇక్కడ. మనం సిటీలో పాలు పొంగిచ్చాలంటే మనకి ఇవన్నీ అందుబాటులో ఉండవండి, అన్నీ ఎతుక్కోవాల్సి వస్తుంది. పాలు కూడా ఇక్కడ ఫ్రీ అండి, ఎందుకంటే బాగా ఆవులు ఉంటాయి కదా అండి. మా అక్కోళ్ళకి కూడా ఉన్నాయండి ఆవులైతే.
ఏనా వెంట సౌండ్ అయిందా టీయా? ఏం మామ, ఎన్ని గంటలకు వచ్చినారు? లేట్గా వచ్చినట్టున్నారా? లేట్గా వచ్చినట్టున్నారు.
పని అయిపోయింది.
మనీ కోసం వెయిట్ చేసిన అంతసేపా?
లేకుంటే మేము మా పాటికి ఎప్పుడు వచ్చేసాం.
అదే పరిమళ.
మధ్య నుంచే కూడా వచ్చేటాం మేము.
పరిమళ అదే చెప్పింది.
అదే.
ఇక్కడ నిల్చొని ఒక అబ్బాయి కనపడుతున్నాడు కదా అండి, మా చిన్నక్క కొడుకు అండి. ఒక్కడే అండి మా చిన్నక్కకి అబ్బాయి. ఆ అబ్బాయి ప్రజెంట్ బెంగళూరులో జాబ్ చేస్తున్నాడండి. నాకు వచ్చిన కష్టకాలంలో వాడు కూడా మా అక్క కొడుకు కూడా నాకు ఒక చెయ్యేసినాడండి. మా అక్క పిల్లోళ్ళు కానీ మా బావోళ్ళు కానీ, అరే మేము ఉన్నాం అన్నట్టు హాస్పిటల్లో బిల్లు కట్టేటప్పుడు కానీ నీ దగ్గర ఉందా లేదా అని అడగకుండా అందరూ చూసుకున్నారండి వాళ్ళు. వాళ్ళు కానీ చెయ్యకపోయినా అంటే అండి, ఈ 1 ఇయర్ సతీష్కి జాబ్ లేని దానికి, ఈ హెల్త్ ఇష్యూకి ఇంకా బాగా ఇబ్బంది పడిపోయే వాళ్ళమండి. అక్కడ నిలబడుకొని చూస్తున్నది మా చిన్న బావ అండి. ఇంకా మా చిన్న బావ నేను ఏడిస్తే ఫస్ట్ మా చిన్న బావ ఏడుస్తాడండి. నేనంటే అంత ఇష్టం అండి మా బావలకి, మా అక్క వాళ్ళకి. ఇంకా వాళ్ళ ఇంట్లో బిడ్డ లెక్కనే చూసుకుంటారండి ఇప్పటికీ నన్ను.
ఆ కూతుర్ని అల్లుణ్ణి
ఇక్కడ మా చిన్నక్క, మా చిన్న బావ అండి బట్టలు పెడుతున్నారండి.
నూతన గృహప్రవేశమునందు 10,000 గట్టి వరహాలు, పట్టు రవిక, పట్టు చీర, పట్టు పంచ, పట్టు షర్టు, 10,000 కోట్లు ఇచ్చినట్టు.
ఆహా, పట్టు పంచ పట్టు చీర ఇస్తేనే తీసుకోవాలి మా, లేదంటే తీసుకోవద్దు.
అగ్ని ప్రతిష్ఠ, అగ్ని ప్రతిష్ఠ కర్మ కరిష్యే. ఓం భూర్భువస్సువః అగ్నిం ప్రతిష్ఠాప్య. నాడు మామిడాకులు ఎత్తుకో. భూర్భువస్సువః అగ్నిం ప్రతిష్ఠాప్య అజ్ఞాన పాత్రయోః అక్షతోదకం నినీయ. స్వాహ అంటే ఎత్తుకుని ఇట్లా వేయండి. సరేనా? దేవుడి జ్వాలను దీపం ద్వారానే ఈ వెలుతురులో దేవుడు కనిపిస్తాడు. ఇప్పుడు ఉండేటువంటి ఒక జ్వాల, ఇప్పుడు అలంకారము, ఒక ఇది వేరు, కరెంట్ వచ్చినాక చేసేది వేరు. అయినా మనదేం లేదు, భగవంతుడి లీల అంతే. ఏమనంటే మనం చేసిన పూజా ఫలితాలన్నీ కూడా కరెంటు పోయింది. కరెంటుకి ఇది సంబంధం లే.
ఇంకా గడప పూజకి పూజారి గడపకు పూజ చేసేసినాక హోమం వేస్తామని చెప్పినాడండి. అందుకే అమ్మాయి గడపకు పూజ చేస్తుందండి. ఫస్ట్ టైం అండి గడప పూజ స్టార్ట్ అయ్యిందండి. ఇవాళ నుంచి మనం ఇంకా డైలీ గడపకు పూజ చేసుకోవచ్చునండి. ఇంకా ఆడ మా చిన్నక్క అండి పక్కన చెప్తుందండి అన్నీ. మా చిన్నక్క బాగా హుషారు ఉంటుందండి ఇలాంటి పనుల్లో. ఏమన్నా పూజలు అన్నా కానీ, ఏడన్నా ఫంక్షన్లు అన్నా కానీ ఇలాంటివంతా బాగా చేస్తుందండి. మా చిన్నక్క అంగన్వాడీ టీచర్ అండి, వాళ్ళ ఊర్లోనే చేస్తుందండి జాబు. ఒకడే అబ్బాయి అండి. మా అక్క కొడుకు కూడా బెంగళూరులో ఉంటాడు కాబట్టి దగ్గరే అండి వీళ్ళకి. బెంగళూరుకి వీళ్ళకి ఒక 3 అవర్స్ అండి. ఎప్పుడు ఇష్టం అప్పుడు వచ్చి వెళ్ళొచ్చునండి. వీళ్ళది కర్ణాటక బార్డర్ అండి. వీళ్ళ ఊరు నుంచి 1 కిలోమీటర్ అంతే అండి, కర్ణాటక ఎంటర్ అయిపోతామండి మనం.
వంటలు అయిపోయినాయి, తినొచ్చు.
ఎర్ర కుంకుమ లేదమ్మా.
ఉండు, అయ్యగారు కట్నం రాని ఉండు. నేను తీస్తాను. రా. ధ్రువం తే రాజా వరుణా, ధ్రువం దేవో బృహస్పతిః, ధ్రువం ఉంది, ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం ధ్రువం సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. నీకు పెళ్ళైందా? వీడు దురువు చేస్తే వానికంటే వీడు దురువు చేస్తే.
రెడ్డి.
దీర్ఘాయుష్యమస్తు. ఈశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. ఇంకోరమ్మా?
భాగ్యక్క.
అట్లే ఉంది.
వంగలేడు వాడు.
ఫోటో పెట్టుకున్నట్లు నువ్వు. అంటే బాబా.
ఆడబిడ్డల హారతి వలన.
అమ్మా, దీన్ని నెయ్యి వేసుకుని బాగా బాగా కాటికి మారి చేయాలి, నైస్గా చేయాలి. ఇప్పుడు మనం ఎట్లా పెట్టుకున్నాం ఆ మాదిరి ప్రతిరోజు పెట్టుకోండి. లేట్ గీట్ అయితే 5 రోజులు పెట్టుకోవచ్చు, ఐదో రోజు పెట్టుకోవచ్చు. 4 రోజులు పూర్తి చేయొద్దు. ఐదో రోజు పొద్దున్న తలకు స్నానం చేసి పెట్టుకోవచ్చు. 41 రోజు.
ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో సతీష్ బర్త్‌డే, ఇంకా మా అక్క వాళ్ళు, ఇంకా మా కజిన్ సిస్టర్స్ అందరూ వచ్చినారండి, వాళ్ళని చూపిస్తానండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
నాకు అక్క కొడుకు కదా.
ఇంతటితో ఉంటానండి. అందరికీ నమస్కారం.
ఇప్పుడు అర్థమైందా?
అక్కయ్య.